మిగతా గ్రహాలు చంద్రుడు వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి, కుజుడు వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి, శుక్రుడు వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి, ఈ మూడు కూడా చెప్పేసుకుంటే ఇంకా చాలా చాలా విధాలు ఉంటాయి ధనయోగాలు. ఇక్కడ కేవలం ధనయోగాలు గురించే మాట్లాడుతున్నాం, మిగతా సమస్యల గురించి కాదు. అక్కడ ఉదాహరణకి సప్తమాధిపతి లాభంలో ఉండొచ్చు, లాభాధిపతి లాభంలో ఉండొచ్చు, తృతీయాధిపతి లాభంలో ఉండొచ్చు, లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకుని ఉండొచ్చు. కానీ ఆ మహర్దశలు కూడా రాణిస్తాయి అని చెప్పాం. ఏ విధంగా? ధనయోగాల పరంగా మాత్రమే. లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్నప్పుడు ఇవ్వాల్సిన నెగిటివ్ రిజల్ట్స్ ఖచ్చితంగా ఇస్తాయి, అది ధనయోగాల పరంగా కాదు. ఇక్కడ ధనయోగాలు అంటే ఏంటంటే పిత్రార్జిత ఆస్తి కలిసి వస్తూ మీరు సంపాదించుకుంటూ అది తరతరాలు ఉండే విధంగా ఉండే ధనయోగాలు. ఇది గమనించుకోవాలి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే ధనయోగాల గురించే. బుధుడు వల్ల ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి, తర్వాత రవి, శని మరియు గురువు వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి. ఇక మిగతా గ్రహాలు చంద్రుడు వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి, కుజుడు వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి, శుక్రుడు వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి, ఈ మూడు కూడా చెప్పేసుకుంటే ఇంకా చాలా చాలా విధాలు ఉంటాయి ధనయోగాలు. ఇక్కడ కేవలం ధనయోగాలు గురించే మాట్లాడుతున్నాం, మిగతా సమస్యల గురించి కాదు. అక్కడ ఉదాహరణకి సప్తమాధిపతి లాభంలో ఉండొచ్చు, లాభాధిపతి లాభంలో ఉండొచ్చు, తృతీయాధిపతి లాభంలో ఉండొచ్చు, లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకుని ఉండొచ్చు. కానీ ఆ మహర్దశలు కూడా రాణిస్తాయి అని చెప్పాం. ఏ విధంగా? ధనయోగాల పరంగా మాత్రమే. లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్నప్పుడు ఇవ్వాల్సిన నెగిటివ్ రిజల్ట్స్ ఖచ్చితంగా ఇస్తాయి, అది ధనయోగాల పరంగా కాదు. ఇక్కడ ధనయోగాలు అంటే ఏంటంటే పిత్రార్జిత ఆస్తి కలిసి వస్తూ మీరు సంపాదించుకుంటూ అది తరతరాలు ఉండే విధంగా ఉండే ధనయోగాలు. ఇది గమనించుకోవాలి. అక్కడ లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్న గ్రహం మహర్దశ జరుగుతున్నా, నేను చెప్తున్నట్టు లాభంలో ఉన్నా పంచమంలో ఉన్నా అది ఖచ్చితంగా ధనయోగాలు ఇచ్చి తీరాల్సిందే. దాంతోపాటుగా కష్టాలు కూడా అనుభవించాల్సిందే, ఎందుకంటే లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్నాయి కాబట్టి. ఇక్కడ కేవలం నేను ధనయోగాల గురించే మాట్లాడుతున్నాను, అది ఒకటి గమనించుకోగలరు.
ఇక తర్వాత చంద్రుడు ధనయోగాలు ఎలా ఇస్తాడు? చంద్రుడు ఎలా అంటే లగ్నాధిపతి అయ్యి లగ్నంలో ఉండాలి. అంటే ఆయన ఆయన హౌస్ ఏంటి, ఆయన ఇల్లేంటి? కర్కాటకము. కర్కాటక లగ్నం అయ్యుండి లగ్నంలో చంద్రుడు ఉండాలి. నిన్న ఎవరో కామెంట్లు అడిగారు, కర్కాటక లగ్నానికి ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి గురువు గారు అని చెప్పి. ఎలా ప్రాప్తిస్తాయంటే చంద్రుడు కర్కాటక లగ్నం అయ్యుండి లగ్నంలో చంద్రుడు ఉండి ఆ చంద్రుణ్ణి గురువు కానీ కుజుడు కానీ చూస్తూ ఉండాలి. ఇద్దరికి కూడా స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. మూడు ఆస్పెక్ట్స్తో చూస్తూ ఉంటారు వాళ్ళు, ఐదు ఏడు తొమ్మిది ఆస్పెక్ట్స్ తోటి. ఇక కుజుడు నాలుగు ఏడు ఎనిమిది ఆస్పెక్ట్స్తో చూడడం జరుగుతుంది. ఆ మూడు దృష్టిలతోటి ఏ దృష్టితో చంద్రుణ్ణి చూస్తున్నా వాళ్ళకి ధనయోగాలు ప్రాప్తిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇంకా విధంగా కూడా చెప్పుకోవచ్చు, చూడటమే కాదు, ఉదాహరణకి చంద్రుడితో కలిసి లగ్నంలో కర్కాటక లగ్నంలో గురువు ఉన్నా అక్కడ గజకేసరి యోగం వర్తిస్తుంది, గురువుకి ఉచ్చస్థితి. అలా ఉన్నా వాళ్ళకి ధనయోగాలు ప్రాప్తిస్తాయి. కర్కాటక లగ్నం అయి ఉండి లగ్నంలో చంద్రుడుండి చంద్రుడితో కుజుడు కలిసి ఉన్నా వాళ్ళకి ధనయోగాలు ప్రాప్తిస్తాయి అని చెప్పుకోవచ్చు. మరి అక్కడ కుజుడు నీచపడతాడు కదండి, నీచభంగ రాజయోగం జరుగుతుంది. లగ్నంలో చంద్రుడు ఆయన స్వక్షేత్రము, కుజుడికి నీచ స్థితి, నీచభంగ రాజయోగం వలన వాళ్ళకి ధనయోగాలు ప్రాప్తిస్తాయి అని చెప్పుకోవచ్చు. కొంతమందికి చంద్రుడు, గురువు మరియు కుజుడు కూడా కలిసి ఉండడం జరుగుతుంది, వాళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొంతమంది కొన్ని సందేహాలు వస్తాయి. గురువుగారు మాకు గురువు కుజుడు కర్కాటకంలో కలిసి ఉన్నారు, లగ్నం కర్కాటక లగ్నం అయింది కానీ చంద్రుడు లేడు, ధనయోగాలు ప్రాప్తిస్తాయా? ఇక్కడ ధనయోగాల పరంగా అది ప్రాప్తించదు. కానీ గురువు కుజుడు లగ్నంలో అక్కడ కలిసి ఉండడం చాలా మంచిది. ఉచ్చ నీచ అక్కడ చాలా మంచి రాజయోగం పడుతుంది. రాజయోగం వేరు, ధనయోగాలు వేరు. ఇక్కడ కేవలం నేను ఇప్పుడు ఈ సిరీస్ ధనయోగాలు గురించే మాట్లాడుకుంటున్నాము, అర్థమవుతుందా? కాబట్టి కర్కాటక లగ్నం అయి ఉండాలి, లగ్నంలో ఖచ్చితంగా చంద్రుడు ఉండాలి, చంద్రుడితో గురువు కానీ కుజుడు కానీ కలిసి ఉండాలి. ఆ ఇద్దరూ కలిసి ఉన్నా చాలా అద్భుతంగా ఉంటుంది. చంద్రుడితోటి కలిసి లేరు అయినా కంగారు పడాల్సిన అవసరం లేదు. చంద్రుడి మీద, లగ్నంలో ఉన్న చంద్రుడి మీద గురు దృష్టి కానీ కుజుడి యొక్క దృష్టి కానీ ఐదు ఏడు తొమ్మిది దృష్టిలతోటి గురువు కానీ, నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలతోటి కుజుడు కానీ చూస్తున్నట్లయితే వాళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి ఆ జాతకులకి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే ధనప్రాప్తి ఎలా కలుగుతుందంటే ఒక ముట్టుకుంటే బంగారం అన్నట్టు వీళ్ళు ఏం ముట్టుకున్నా అదృష్టమే కలిసి వస్తుంది జాతకులకి. వీళ్ళు ఎందులో అడుగుపెట్టినా అందులో సక్సెస్. ఏం చేద్దామన్నా చాలా అంటే ఒక ప్లానింగ్ ఉంటుంది, ఒక స్ట్రక్చర్ ఉంటుంది వీళ్ళకి. ఆ ప్లానింగ్ ప్రకారం వెళ్తారు వీళ్ళు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకంటూ ఒక ఆలోచన విధానం ఉంటుంది, అందులోనే వెళ్తారు. ఎవరు ఏం చెప్పినా ఊ కొడతారు. వీళ్ళ సొంత నిర్ణయాలు, ఒక ప్లానింగ్ నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకుంటారు, అందులో సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు.
వీళ్ళకి గౌరవం ఇవ్వడము, పుచ్చుకోవడం చాలా ఇష్టంగా ఉంటుంది. వీళ్ళకి ఎమోషనల్ పర్సన్స్గా ఉంటూ ఉంటారు. నీతికి నిజాయితీకి కట్టుబడి ఉంటారు. అలాగే ధన ప్రాప్తి కలుగుతుంది జాతకులకి. విపరీతమైన ధనాన్ని సంపాదించుకుంటారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. పిత్రార్జిత ఆస్తి కలిసి రావడము, వీళ్ళు కూడా సంపాదించుకోవడము, ఒక లగ్జీరియస్ లైఫ్ ఉండడము, అంతేకాకుండా విపరీతమైన భక్తి కలిగి ఉండడము. డబ్బు ఉంది కదా నాకు భక్తితో పని ఏంటని చెప్పి ఉండడం కాదు, విపరీతంగా డబ్బుతో పాటు భక్తి కూడా ఉండడము. వీళ్ళకి దైవ చింతన, దైవభక్తి ఎక్కువగా ఉంటూ ఉండడం, పెద్దవాళ్ళని గౌరవించడము, ఇవన్నీ కూడా వీళ్ళకి అదృష్టాన్ని కలిగిస్తాయి. ధనప్రాప్తికి ఇవన్నీ కూడా కారకులు అవుతారు అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా గురువుల్ని గౌరవించండి మీరు. ఎవరైతే ఇలా ఉందో, ఈ ఇప్పుడు కాంబినేషన్ చెప్పిన కాంబినేషన్ ఉందో వాళ్ళు గురువుల్ని ఎక్కువగా గౌరవించండి, ధన ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఏ మహర్దశలు కలిసి వస్తాయి? ఇక్కడ కేవలం ధనయోగాల పరంగా మాట్లాడుతున్నాను. చంద్ర మహర్దశ ఎక్సలెంట్గా రాణిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఉచ్చులో ఉన్న గురువు, అసలు గురుబలం మామూలుగా ఉచ్చులో ఉంటేనే ఎక్సలెంట్, వాళ్ళకి వాళ్ళకి డబ్బుకే లోటు ఉండదు. ఇక ధనయోగంలో పాల్గొనడం జరిగింది, ఇంక ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. గురు మహర్దశ పదహారు సంవత్సరాలు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చంద్రుడు పది సంవత్సరాలు కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత కుజ మహర్దశ కూడా రాణిస్తుంది వీళ్ళకి, అది వీళ్ళ అదృష్టము. తర్వాత ఇక చంద్రుడు అయిపోయాడు కదా, ఇప్పుడు ఇంకొక గ్రహాన్ని తీసుకుందాం. ఇంకొక గ్రహం ఏంటి అంటే కనుక kujudu. మరి kujudu ధనయోగాలు ఎలా ఇస్తాడా జాతకుడికి అంటే కనుక kujudu కూడా మేషలగ్నం అయి ఉండి లగ్నంలో kujudu ఉండాలి. మేషలగ్నం అయి ఉండి లగ్నంలో kujudu ఉండాలి. ఆ కుజుడిని చంద్రుడు చూస్తూ ఉండాలి. అంటే చంద్ర దృష్టి ఆ కుజుడి మీద పడాలి. ఎక్కడ? మేషలగ్నంలో ఉన్న కుజుడి మీద లేదా వృశ్చిక లగ్నంలో ఉన్న కుజుడి మీద. వృశ్చిక లగ్నం అయ్యి లగ్నంలో కుజుడు ఉండాలి, ఆ కుజుడిని చంద్రుడు చూస్తూ ఉండాలి. లేదు మేషలగ్నం అయ్యి ఉంది, అక్కడ కుజుడు ఉన్నాడు, అక్కడ ఆ కుజుడిని చంద్రుడు చూస్తూ ఉండాలి. లేదా ఆ కుజుడితోటి చంద్రుడు కలిసి ఉండాలి. ఇక్కడ ఆ కుజుడితోటి చంద్రుడు కలిసి ఉండాలి. ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి ధనయోగాలు ప్రాప్తిస్తాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుజమహర్దశ వీళ్ళకి ధనయోగాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడి యొక్క మహర్దశ కూడా ఇక్కడ వృశ్చిక లగ్నానికి భాగ్యాధిపతి అవుతాడు కదా, మరి బాధకాధిపతి కదా అంటే కనుక ఇక్కడ ధనయోగాల పరంగా మాట్లాడుకుంటున్నాము, అది అబ్జర్వ్ చెయ్యండి. మూడు ఏడు పదకొండు స్థానాధిపతులు పాపాధిపత్యాన్ని ఇస్తాయి, పాపగ్రహాలు, జ్యోతిష్యం నేర్చుకోండి, ఇవి ఇవన్నీ కాదు. మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి. కేవలం ఒక పాయింట్ మాట్లాడుతున్నాం ఇక్కడ, ఏది ధనయోగాల పరంగా మాట్లాడుతున్నాం.
ఎవరూ నేర్చుకోకుండా ఒక కెమెరా ముందుకు రారు, ఏ గురువైనా సరే. మీరు విచక్షణారహితంగా మాట్లాడద్దు. ఒక కామెంట్ పెట్టేటప్పుడు గౌరవప్రదంగా కామెంట్ పెట్టాలి. మీకు ఏమైనా సందేహం ఉంది అది క్లియర్గా అడగాలి, దాన్ని వీడియో రూపంలో నేను తెలియజేస్తాను. కాబట్టి ఇక్కడ బాధకాధిపతి అయిన చంద్రుడు కూడా చంద్రమహర్దశలో ధనయోగాలు ఇస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు ఉదాహరణకి సప్తమ వ్యయాధిపతి లగ్నంలో ఉన్నాడండి, ఒక నైసర్గిక శుభుడే ఉన్నాడు అనుకుందాం ఒక లగ్నంలో. ఖచ్చితంగా సప్తమ వ్యయాధిపతి కాబట్టి కష్టపడాలి, వాళ్ళు కష్టాన్ని అనుభవిస్తారు. కానీ ఒకానొక స్టేజ్లో వాళ్ళకి రావాల్సిన యోగాలు ఖచ్చితంగా వస్తాయి అని చెప్పుకోవచ్చు. నైసర్గిక శుభుడు లగ్నంలో ఉన్నప్పుడు అంత బలాన్ని చేకూరుస్తాడు, ఖచ్చితంగా రాణించి తీరుతాడు. కానీ కొన్ని సంవత్సరాలు కష్టాలు తప్పవు వాళ్ళకి. ఇక్కడ మనం ధనయోగాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆ ధనయోగాలు కంటిన్యూ అవుతాయి అని చెప్తున్నాను ఆ మహర్దశలో. మిగతా ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు ఆ గ్రహాన్ని బట్టి, ఆ స్థానాన్ని బట్టి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయా, లేకపోతే మిమ్మల్ని ఎవరైనా మోసం చేశారా, మీరు మోసపోయారా, ఏదైనా మీరు మాట ఇచ్చి దానివల్ల మీరు ఇబ్బందులు పడుతున్నారా, కుటుంబంలో కలహాలు వస్తున్నాయా, కోర్టు వ్యవహారాలు జరుగుతున్నాయా, అవన్నీ వేరే ఎత్తు. ఇక్కడ ధనయోగాల గురించి మాట్లాడుకుంటాం. అంటే ఎంత ఇబ్బందులు ఉన్నా ధనయోగాలు వస్తూనే ఉంటాయి, మీకు ఖర్చు అయిపోనివ్వండి. అక్కడ దాని ఖర్చు గురించి మాట్లాడట్లేదు నేను, ఇక్కడ ధనయోగాల గురించి మాట్లాడాను. అది గమనించుకోవాలి. ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళు ఇది అబ్జర్వ్ చేసి గమనించుకుంటే మంచిది. ఇక మిగిలింది శుక్రుడు. శుక్రుడు వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి? శుక్రుడు గురించి చాలా చెప్పుకోవచ్చు. కేవలం ఇక్కడ ఒక ప్రాసెస్ చెప్తున్నాను నేను. ఇక్కడ లగ్నాన్ని, పంచమ స్థానాన్ని, లాభస్థానాన్ని తీసుకునే చెప్తున్నాను కాబట్టి ఇది ఒక్కటే చెప్పుకున్నాం. ఇంకా చాలా చెప్పుకోవాలి మనం. ఒక్కొక్క గ్రహం గురించి ధనయోగాలు ఇంకా ఇంకా విధంగా ఇస్తూ ఉంటాయి. ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఇప్పుడు శుక్రుడి దగ్గరికి వచ్చినట్లయితే శుక్రుడు కూడా ఆయన సొంత ఇల్లైన వృషభంలోనూ తులలోనూ ఉండాలి, అదే లగ్నం అయి ఉండాలి. అంటే వృషభ లగ్నం అయి ఉండి లగ్నంలో శుక్రుడు ఉండాలి, తులా లగ్నం అయి ఉండి లగ్నంలో శుక్రుడు ఉండాలి. ఇక్కడ మాలవ్య మహాపురుష యోగాన్ని కూడా ఇస్తాడు శుక్రుడు. అవి ఏవి మనం చర్చించుకోవద్దు, కేవలం ధనయోగాల గురించి మాట్లాడుకుందాం. ఇక లగ్నంలో శుక్రుడు ఉండి అది వృషభము తులా అయినప్పుడు శుక్రుడు మీద శని యొక్క దృష్టి ఉన్నట్లయితే విపరీతమైన ధనయోగాలు ఉంటాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. విపరీతమైన ధనయోగాలు ఉంటాయి. తర్వాత అదే కాకుండా అదే లగ్నంలో ఉన్న శుక్రుడి మీద బుధుడి యొక్క దృష్టి ఉన్న ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ధనయోగాల పరంగా మాట్లాడుకున్నాం కాబట్టి మనం మిగతా గ్రహాలు తీసుకోలేదు, కేవలం శని మరియు బుధుడు. ఇక్కడ శనికి మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఏంటి? మూడు ఏడు పది దృష్టిలతో చూస్తూ ఉంటాడు ఆయన. ఆ మూడు ఏడు పది దృష్టిలతో ఏ దృష్టితో చూస్తున్న శుక్రుణ్ణి వాళ్ళకి ధనయోగాలు ప్రాప్తిస్తాయి. కానీ ఎక్కువ బలం ఎక్కడుంటుందంటే ఈ స్పెషల్ ఆస్పెక్ట్స్ తీసుకున్నప్పుడు గురువు కానీ కుజుడు కానీ శని కానీ సప్తమ స్థానానికి కొంచెం బలం తక్కువ ఉంటుంది మిగతా వాటితో కంపేర్ చేస్తే. ఇప్పుడు గురువుని తీసుకుందాం, ఐదు తొమ్మిది దృష్టిలతో చూస్తున్న బలం వేరు, సప్తమ దృష్టితో చూస్తున్న బలం వేరు. ఇది నోట్ చేసుకోవాలి పాయింట్, ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఎందుకంటే స్పెషల్ ఆస్పెక్ట్స్ కదా, వాటికి బలం ఎక్కువ ఉంటుంది.
కుజుడిని తీసుకున్నట్లయితే నాలుగు ఎనిమిదికి ఎనిమిది దృష్టిలో ఉన్న పవరు సప్తమ దృష్టికి ఉండదు కుజుడికి, ఉంటుంది కానీ వాటి తర్వాతే. శనిని తీసుకున్నట్లయితే మూడు ఏడు పది మూడు పది దృష్టిలకు ఉన్న పవరు సప్తమ దృష్టికి ఉండదు, ఉంటుంది సెకండ్ ప్లేస్లో ఉంటుంది. ఇది గమనించుకోవాలి. సరే, శుక్రుణ్ణి శని మూడు ఏడు పది దృష్టితో చూస్తున్నా, ఇక బుధుడు సప్తమ దృష్టితోనే చూస్తాడు కాబట్టి సప్తమ దృష్టితో శుక్రుణ్ణి చూస్తున్నా వీళ్ళకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ శని దృష్టి పడడం వల్ల లగ్నంలో ఉన్న శుక్రుడికి ధనప్రాప్తి ఎలా ఉంటుందంటే తరతరాలు, ఎందుకంటే శని చాలా పెద్ద గ్రహము, స్లో మూవింగ్ ప్లానెట్ కదా, ఆ ధనయోగాలు ఆపడాయన అసలు, అలా ఇస్తూనే ఉంటాడు. మీ ముందు తరం అయిపోయింది, మీ తరం అయిపోయింది, తర్వాత తరం, తర్వాత తరం, చూడండి తరతరాలు తిన్న తరగని ఆస్తి ఉందండి వాళ్ళకి అంటూ ఉంటాం మనం. అది ఈ జాతకులకి ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే పూర్వకాలం నుంచి వేల వేల ఎకరాలు ఉందండి, మొత్తం అమ్మేసుకున్నామండి మా దగ్గరికి వచ్చేటప్పటికి అని చెప్తూ ఉంటారు. కొంతమంది అలా చెప్పరు, ఎందుకంటే ఆ ఎకరాలు కంటిన్యూ అవుతూ ఉంటాయి, ఆస్తులు కంటిన్యూ అవుతూ ఉంటాయి, వంశపార్యపర్యంగా వస్తూ ఉంటాయి. అలాగా అవి తర్వాత తరాలు కూడా అనుభవిస్తూ ఉంటారు. అవన్నీ కలుగుతాయి దృష్టి ఉన్నప్పుడు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ శుక్ర మహర్దశ జరుగుతుందనుకోండి, వాళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక్కడ కలయిక చెప్పలేదు చూడండి. ఇక్కడ శుక్రుడు లగ్నంలో ఉన్నప్పుడు శని కలయిక, బుధుడి యొక్క కలయిక చెప్పలేదు, కేవలం ఆస్పెక్ట్ మాత్రమే చెప్పాం, అది శుక్రుడితోటి మాత్రం. మిగతావి ఆస్పెక్ట్స్ తర్వాత కలయిక కూడా చెప్పుకుంటాం. ధనయోగాలు ఎలా చెక్ చేసుకోవాలి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ధనయోగం ఉంటుంది, ఒక్కొక్క పాయింట్ ఉంటుంది. అది కేవలం అప్పుడు మాత్రమే చెప్తాం, మిగతా నెగిటివ్ రిజల్ట్స్ అప్పుడు చెప్పము ధనయోగాలు అప్పుడు. మిగతా కాన్సెప్ట్లు చెప్తున్నప్పుడు అవి కూడా చెప్పుకుంటాం. ఇది గమనించాలి. ఇప్పుడు ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు చంద్రుడు లగ్నంలో ఉండి గురుకుజుల దృష్టి లేదా గురుకుజుల కలయిక ఉండడము, లేదా మనకి కుజుడిని తీసుకున్నా సరే కుజుడి దగ్గర కుజుడి మీద చంద్రుడి యొక్క దృష్టి, చంద్రుడి కలయిక ఇలా ఉన్నప్పుడు కానీ, ఏదైనా శత్రువర్గ గ్రహంతో కలిసి ఆ శత్రువర్గ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి వాళ్ళకి. ఇక్కడ శుక్రుడు కూడా అంతే, శుక్రుడు లగ్నంలో ఉన్నప్పుడు శత్రువర్గ గ్రహంతో కలిసి ఉండి ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు వాళ్ళకి కొన్ని నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మరి అలాంటప్పుడు ధనయోగాలు ఆగుతూ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి, స్ట్రగుల్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉండాలి. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా సింపుల్ పరిహారము. ఎలా ఏం చెయ్యాలి అంటే కనుక ప్రతి సోమవారము కూడా ప్రతి సోమవారము కూడా మీరు శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి మూడు పండ్ల రసాలతోటి మీరు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి. ఏమేంటవి? దానిమ్మ రసం ఒకటి, తర్వాత అరటిపండు రసం ఒకటి, అంటే అరటిపండు జ్యూస్ జ్యూస్ కింద చేసేసేయండి. అరటిపండు జ్యూసు ఒకటి, ద్రాక్ష రసం ఒకటి. ఇక్కడ సందేహం రావచ్చు, ద్రాక్ష రసం ఇచ్చేటప్పుడు నలుపుదా తెలుపుదా రెండు రకాలు ఉంటాయి. ఇక్కడ రెండు రకాలు కూడా మీరు తీసుకువెళ్ళచ్చు ఈ పరిహారంలో. అది అదృష్టం, అటు నలుపుది ఇటు తెలుపుది కూడా తీసుకెళ్ళచ్చు. ఇలాగ దానిమ్మ రసం ఒకటి, అరటిపండు జ్యూస్ ఒకటి, తర్వాత మీకు ద్రాక్ష రసం ఒకటి. ఈ మూడు పండ్ల రసాలతోటి పరమేశ్వరుడికి ప్రతి సోమవారం కూడా అభిషేకం చేయించుకోవాలి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలండి అంటే కనుక ఇరవై వారాలు చెయ్యాలి. అంటే ఇరవై శుక్రవారాలు చెయ్యి, సోమవారం మళ్ళీ ఇక్కడ శుక్రవారం అన్న, ఇలా ఇరవై వారాలు చెయ్యాలి. ఇరవై సోమవారాలు చేస్తూ ఉండడం వలన మీకు ఉన్న ధనయోగాలు పుంజుకుంటాయి అని చెప్పుకోవచ్చు. మీకు ఏదైతే స్ట్రక్కింగ్స్ అయిపోతున్నాయో ఇప్పుడు ఇలా గ్రహస్థితి ఉండి, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు శత్రువర్గ్రహం యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు కొన్ని అప్ అండ్ డౌన్స్ స్ట్రక్కింగ్స్ అయిపోతూ ఉంటాయి. ధనం రావాల్సిన ధనం రాదు, ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.